Hello, welcome to our channel. మేము మా యానివర్సరీ రోజు టెంపుల్కి వెళ్ళడానికి కుదరలేదు. సో నెక్స్ట్ డే మేము టెంపుల్కి వెళ్ళినాము.
బ్యాక్స్ వాళ్ళ నుంచి బిగ్గుకోవాలంటే ఎటో పోయినాం.
మేము Denmark వచ్చిన నుంచి ఇదే ఫస్ట్ టైం టెంపుల్కి వెళ్ళడము.
అవునా?
ఎందుకంటే మేము ఆరుస్లో ఉంటాం కాబట్టి ఆరుస్లో అసలు టెంపుల్స్ ఉండవు చూడడానికి, వెళ్ళడానికి. సో మేము కోపెన్హాగన్ పోయినప్పుడు ఎప్పుడు ఇంకా అక్క వాళ్ళ ఇంటికి పోవడం రావడము ఏదో ఒక పని ఉంటుంది. సో అట్లా టెంపుల్కి వెళ్ళడం కుదరలేదు. సో ఇంకా మా యానివర్సరీ అప్పుడు స్పెషల్ కాబట్టి ఇంకా నెక్స్ట్ డే మేము టెంపుల్కి వెళ్ళినాం. వెళ్ళే దారిలో మధ్యలో ఒక షాప్లో ఆగేసి ఇంకా కొబ్బరికాయ ఇంకా కొన్ని ఫ్రూట్స్ తీసుకొని ఇంకా స్టార్ట్ అయినాము.
అది ఆఫ్ చేద్దాం ఇప్పుడు అను అట్లా.
నీకోసం వేచున్నా నేనైనా ఓ బుజ్జి తల్లి.
Happy wedding anniversary Charan.
Happy happy కాదే, అన్హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ చెప్పాలి. హ్యాపీ చెప్తారా?
మేము టెంపుల్కి వెళ్ళింది మార్నింగ్ వెళ్ళినాము. అంటే morning temple timings eight to ten అట్లా ఉంటుంది కదా, మేము టెన్ లోపు వెళ్ళినాం అనమాట. మేము వెళ్ళేసరికి అసలు మాకైతే అక్కడ ఎవరు కనిపించలేదు. కొంచెం అయిన తర్వాత అక్కడ పూజ చేసే వాళ్ళు ఉంటారు కదా, అతను ఒక అతను వచ్చిండు. ఇంకా కుంకుమ అదంతా పెట్టేసి ఇంకా చేతికి కంకణం కట్టి వెళ్ళిండ్రు అంతే. ఇంకా మేమిద్దరం ఉండే మంచిగా దేవుణ్ణి ప్రశాంతంగా దర్శనం చేసుకొని కొంచెంసేపు అట్లా కూర్చున్నాము. అసలు మనసుకి ఎంత హాయిగా అనిపించిందో అసలు.
పోలే.
ఇంకా దాని తర్వాత మా అత్తమ్మ వాళ్ళు ఫోన్ చేసిండ్రు. ఇంకా మేము కూడా ఎప్పుడు టెంపుల్కి వెళ్ళలేదు, ఫస్ట్ టైం కాబట్టి ఇంకా వాళ్ళకు కూడా ఇట్లా గుడి ఇట్లా ఉంటుంది అది అని చెప్పేసి ఇట్లా వీడియో కాల్లో అట్లా చూపించినాం అనమాట.
కూడా.
ఇంకా కొంచెం అట్లా మాట్లాడి ఇంకా టెంపుల్ క్లోజింగ్ టైమింగ్ అయిపోయిండే. మేము టెన్ కంటే ముందు పోయినాం కదా, ఇంకా అంతే, ఇంకా స్టార్ట్ అయిపోయినాము. సో ఇది మా ఫస్ట్ టెంపుల్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఫైవ్ మినిట్స్లో ఉంది ఇది భారతీయ మందిర్ అని చెప్పేసి. ఇంకా కొన్ని ఫొటోస్ అట్లా యాడ్ చేసిన. Thank you for watching this video. Please do like, share and subscribe to our channel Denmark lo Telugu family. Thank you.